Harish Rao, Alleti Maheshwar రెడ్డిలు రేవంత్ రెడ్డి, మీనాక్షి నటరాజన్ల గురించి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉందని అన్నారు MLC Addanki Dayakar. రేవంత్ రెడ్డి పట్ల మీనాక్షి నటరాజన్ నెగిటివ్ గా ఉన్నారని, బీజేపీ బీఆర్ఎస్ బిల్లా రంగాలు పిచ్చిలేసి మాట్లాడుతున్నారని విమర్శించారు. రాజకీయ దివాలా కోరుతనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసమే ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారని మండిపడ్డారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను డైవర్ట్ చేయడానికి మీరు చేస్తున్న ఎత్తుగడ. ఇలా బీసీ బిల్లు పెట్టి తర్వాత వర్గీకరణకు సంబంధించిన అంశం తెర మీదకి తెచ్చి ఆ వర్గాల నుంచి ప్రేమ వస్తుంటే ఒక సమస్య తెచ్చింది. ఇలా సన్న బియ్యం అనేది మీ మొహానికి మరి ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, సన్న బియ్యం అనేది తెచ్చే చేతనైందా? వెనకటికి ఎన్టీఆర్ గారు ఇలా బియ్యం రెండు రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చిండు అని అంటే, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక రూపాయికి ఇచ్చిండంటే, ఇప్పుడు సన్న బియ్యం అనేది ఒక చరిత్ర. ఎప్పుడో వెనకటికి సన్న బియ్యం తింటే అదొక పెద్ద గొప్ప అనే స్థితి నుంచి అలా పేదోడికి సన్న బియ్యం తెచ్చిపెట్టిన ఘనత రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. ఇన్ని సంవత్సరాల్లో దాదాపు మీరు ఏ కోశాన బడుగుల గురించి ఆలోచించలే. బీసీ బిల్లుని తీసుకొచ్చినాం, దానికి మీకు మద్దతు ఇయ్యే చేతగాలే. కాబట్టి ఇవన్నీ కూడా ఏమంటారు ప్రాపగండా టీమ్గా మారిపోయింది. బీఆర్ఎస్ బిల్లా రంగాలు, బీజేపీ బిల్లా రంగాలు మీతో వచ్చేది సచ్చేది ఏమీ లేదు, ప్రజలకు ఏమీ లేదని తెలిసిపోయింది. ఏ పనైనా సరే ఓన్లీ అబద్ధాలు ఆడుతూ బతకాలని ఆలోచించే మీలాంటి బతుకుల్ని ఎవరు పట్టించుకోరు. ఈ అక్క కొత్తగా వచ్చింది, ఇప్పుడు పూలే విగ్రహం పెట్టాలి, పూలే జయంతిలోగానే అని. పూలే విగ్రహం పెట్టడం కాదు, పూలే ఆశయ సాధన కొరకు కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది. డెఫినెట్గా రేపటి రోజున బీసీల యొక్క న్యాయమైన హక్కులన్నింటి కూడా కాంగ్రెస్ పార్టీ తీరుస్తుంది.